మున్సిపాలిటీలో అధికార బలం లేకపోయినా రాజకీయ ఆధిపత్యంతో కౌన్సిల్ సభ్యులను భయభ్రాంతులకు గురిచేసి నెగ్గాలని చూస్తున్న తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని వైసీపీ నాయకులు యనమల కృష్ణుడు హెచ్చరించారు. కాకినాడ జిల్లా తుని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ సీటిచ్చి గెలిపించిన ఎన్టీఆర్ను అదే తరహాలో మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు మోసం చేశారని విమర్శించారు. తమ చెంచా నాయకులతో రాజకీయాలు చేస్తూ ప్రజల్లో లేని నాయకుడు యనమల రామకృష్ణుడు అని ఆరోపించారు. గెలుపోటములు దైవ నిర్ణయం అని తాను ఎప్పుడూ ప్రజల్లో మమేకమై జీవితకాలం ప్రజల కోసం పనిచేస్తానని మరోమారు యనమల కృష్ణుడు తెలిపారు.
అందరికీ నమస్కారం. పదిహేను రోజులుగా తుని మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి విషయం తుని నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. ఎందువల్లంటే తుని నియోజకవర్గంలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి సంఖ్య బలం ఇరవై తొమ్మిది, వైఎస్ఆర్సీపీకి పదిహేడు ప్లస్ వన్, తెలుగుదేశానికి పది ప్లస్ వన్. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ వారు బలం లేనప్పటికీ అధికార బలంతో ఎలక్షన్కి తయారవడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలుసున్న విషయం. మరి నాలుగు సార్లు వాయిదాలు వేసినప్పుడు కూడా వైఎస్ఆర్ బలం పదిహేడు ప్లస్ వన్ తగ్గలేదు. మరి యనమల రామకృష్ణ గారు ఎలక్షన్ అధికారులతోటి, పోలీసులతోటి మాట్లాడి నిన్న జరిగినటువంటి ఎలక్షన్కి నియోజకవర్గం ప్రజలందరినీ పిలిచి, నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ పిలిపించుకుని దౌర్జన్యంగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ లాక్కుపోవడానికి ప్రయత్నించడం చెప్పడం జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యం అని నేను అడుగుతున్నాను. మరి యనమల రామకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారికి సలహాదారుగా, ముఖ్య సలహాదారుగా పేరుందని తెలుసు. మరి ప్రజాస్వామ్యం గురించి మీ పక్కన ఉన్నటువంటి చోటా నాయకులతోటి నా మీద నీకు ప్రజాస్వామ్యం గురించి తెలుసా అని మీరు స్టేట్మెంట్ ఇప్పించారు. చాలా సంతోషమైన విషయం. ఎందువల్లంటే పది మంది కమిషనర్లతో మీరు తుని మున్సిపాలిటీ వైస్ చైర్మన్ నెగ్గాలని అనుకున్నారంటే రామకృష్ణ గారికి మీకు ప్రజాస్వామ్యం గురించి ఎంతవరకు తెలుసో దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి మేము ప్రతిపక్షంలో ఉన్నాం, పోలీసులు మా మాట వినరు, అధికారులు మా మాట వినరు. మేము పిలుపునిచ్చాము, మా నాయకుడు దాడిశెట్టి రాజా గారు పిలుపునిచ్చారంటే సమంజసమైన విషయం. మీరు అధికారంలో ఉన్నారు, పోలీసులతో మాట్లాడారు, అధికారులతో మాట్లాడారు, మీ నియోజకవర్గ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ పిలిపించి కౌన్సిలర్లు లాక్కుపోయి ఎలక్షన్ జరిపిస్తారంటే ఈరోజు తుని నియోజకవర్గ ప్రజలకు అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇదే విధంగా మీరు గతంలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉన్నప్పుడు మరి ఇలాంటి లెక్కలు చూపించే ఎన్టీ రామారావు దింపేసి కళ్ళ నీళ్ళు తెచ్చుకునేలా చేశారా? ఈ రోజు తుని మున్సిపాలిటీలో పది మందితో నెగ్గే విధంగా ఏ విధంగా ఊహించారో ఆ రోజున ఎన్టీ రామారావు ఆ విధంగానే దింపేశారా అని ప్రజలకు అనుమానం వచ్చేలాగా మీ పరిపాలన ఉందని నేను స్పష్టంగా చెప్తున్నాను. ఎందువల్లంటే ప్రజాస్వామ్యం గురించి ప్రజాస్వామ్యం గురించి అని మీరు చెప్తున్నారే, ఇరవై తొమ్మిది మంది సభ్యులున్న మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీకి పదిహేడు ప్లస్ ఒకటి ఉందంటే మరి మీరు పోటీకి దిగారంటే దౌర్జన్యం చేసి కౌన్సిలర్ లాక్కుపోవడమా? ఇది ప్రజాస్వామ్యమా? ఇది ఆ రోజు ఒక నియోజకవర్గం ప్రజలకే కాదు, జిల్లా ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలకే, పార్టీలకు అతీతంగా ఈ విషయం అందరికీ బట్టబయలయ్యింది. అది కాకుండా ఇప్పుడున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారిని ఇంటికాడ ఉంటే మున్సిపల్ చైర్మన్ గారి మీద కేసు పెట్టారు, మరి దాడిశెట్టి రాజా గారి మీద కేసు పెట్టారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే మరి కేసులు పెట్టి భయపెట్టి మున్సిపాలిటీని కైవాసం చేసుకోవడం ప్రజాస్వామ్యం. ఈ రోజుకి ఈ రోజుకి పదిహేడు ప్లస్ వన్ ఉన్నారు మాకు. రేపు మీరు ఏదో మాయ చేసి తీసుకుపోవచ్చు, అధికారులు ఉన్నారు కాబట్టి భయపెట్టి తీసుకుపోవచ్చు, దౌర్జన్యం చేసి తీసిపోవచ్చు. ఇంతమంది ప్రజానీకంలోనే మీరు దౌర్జన్యంగా కౌన్సిలర్ లాక్కుపోతున్నారంటే రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బు ఇచ్చి మాయ చేయొచ్చు, భయపెట్టి తీసుకుపోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ప్రజలకి నీ తుని నియోజకవర్గం మున్సిపాలిటీ తుని మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీకి ఎంత బలం ఉందో, తెలుగుదేశానికి ఎంత బలం ఉందో స్పష్టంగా నిన్న తేలిపోయింది. నాలుగు వాయిదాలు వేయించినప్పుడు కూడా మీకు పదకొండు మంది కంటే ఎక్కువ బలం లేదు. మరి మీరు ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి పద్దెనిమిది మంది, పదిహేడు ప్లస్ వన్ బలం ఉందని